శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
ఈ వీడియోలో మనం మేషరాశి వారికి వాస్తు శాస్త్రరీత్యా ఏ ఫేసింగ్ ఉన్నటువంటి గృహం కలిసి వస్తుంది, వీళ్ళు నివసిస్తున్నటువంటి గృహంలో ఎటువంటి వాస్తు దోషాలుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, దాన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు. సో అలాగే ఇదే రాశిలో రవి ఉచ్చ పొందుతూ ఉంటాడు. ఇది ఒక విధంగా అగ్నితత్వ రాశి. మేషరాశి అంటేనే అగ్నితత్వ రాశి. అందువల్ల ఈ రాశి వారికి తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి గృహం అన్ని విధాలా కలిసి వస్తుంది. అంటే తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఇల్లు అయితే వీళ్ళకి ఆ తూర్పు ముఖం ఉన్నటువంటి గృహానికి కూడా రవి ఆధిపత్యం వహిస్తుంటాడు. కాబట్టి మేషరాశి వారికి కూడా ఇదే రాశిలో రవి గ్రహం ఉచ్చ పొందడం వల్ల మీరు కంపల్సరిగా సాధ్యమైనంత వరకు మరి తూర్పు ముఖం కలిగినటువంటి గృహంలో నివసించినప్పుడు ఇది రాజకీయ రంగంలో రాణించడానికి, అలాగే స్వతంత్ర వృత్తుల్లో అభివృద్ధి చెందడానికి, సో ఆ గృహంలో నివసిస్తున్న వారికి ఆరోగ్యవంతమైన జీవితం, అందులో ఉన్నటువంటి పిల్లలకి మంచి అభివృద్ధి, మంచి ఉన్నత విద్య లభించే అవకాశం ఉంది. సో మిగతా దిక్కులు వాస్తు ప్రభావం ఎలా ఉన్నా తూర్పు ఫేసింగ్ అన్నది ఈ రాశి వారికి నెంబర్ 1గా కలిసి వచ్చే అవకాశం. అయితే ఇది ఈ రాశి కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి దిక్కు దక్షిణ దిక్కు. అయితే మేషరాశి వారు దక్షిణ దిక్కు గృహంలో కూడా నివసించవచ్చు. ఇది వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి, ఎవరైతే ఈ మేషరాశిలో నివసిస్తూ వాళ్ళు బిజినెస్ రంగంలో ఉంటారో, అలాగే హాస్పిటల్స్ కానీ, ప్లీడర్స్ కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ వాళ్ళు నివసిస్తున్నటువంటి గృహం దక్షిణ గృహం, దక్షిణ ఫేసింగ్ కలిగినటువంటి గృహంలో ఉన్నప్పుడు వాళ్ళు వ్యాపారం చాలా అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. సో అలాగే మీకు పర్టికులర్గా ఏమైనా ఆఫీస్ లాంటిది ఏమైనా ఉన్నా, లేదంటే ఒక షాపు లాంటిది, సెట్టర్ లాంటిది ఉన్నా కూడా అది దక్షిణ ఫేసింగ్ అయినప్పుడు 100% మీకు ఈ వ్యాపార పరంగా చాలా బిజీగా నిరంతరం కస్టమర్స్తో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు 100% వ్యాపార పరంగా వాళ్ళు స్థిరపడాలనుకుంటే దక్షిణ దిక్కు ఫేసింగ్ కలిగినటువంటి ఆఫీస్ కానీ, షట్టర్ కానీ, ఫ్యాక్టరీ కానీ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధికరంగా ఉంటుంది. సో అయితే మనం షాపు ఏ దిక్కు అయితే తీసుకుంటున్నామో మనం నివసిస్తున్నటువంటి గృహం కూడా అదే దిక్కులో ఉన్నప్పుడు చాలా అనుకూలంగా ఉంటుంది. లేదా మరి మిత్రగ్రహాలైనటువంటి దిక్కులు అంటే దక్షిణ దిక్కులు ఆఫీస్ కలిగి ఉండి తూర్పు దిక్కు గృహం కలిగి ఉన్నా పర్వాలేదు, లేదంటే దక్షిణ దిక్కు గృహం ఉన్నా కూడా పర్వాలేదు. అంతే తప్ప ఆఫీస్ పరంగా దక్షిణం పెట్టుకొని గృహం పరంగా పడమర దిక్కు నార్త్ వైపులో పెట్టుకున్నప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ ఏర్పడి ఘర్షణ ఏర్పడి మిక్స్డ్గా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే నివసిస్తున్నటువంటి గృహం, మీరు వ్యాపారం చేస్తున్నటువంటి కార్యాలయం కూడా అనుకూలమైన ఫేసింగ్ లో ఉన్నప్పుడు పూర్తి ఫలితాలు పొందగలిగే అవకాశం ఉంటుంది. ఇక తదనంతరం ఏంటంటే మామూలుగా పడమర దిక్కు, ఇక్కడ ఈ రాశిలోనే శని నీచి పొందుతూ ఉంటాడు. అందుకని సాధ్యమైనంత వరకు పడమర దిక్కు నివాస గృహం అన్నది వీళ్ళకి అంత అనుకూలమైనటువంటి యోగ్యదాయమైనటువంటి చోటైతే కాదు. దానివల్ల చాలా స్లో అవుతుంటది, చాలా మందకొడిగా నడుస్తూ ఉంటది. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు పడమర దిక్కు కలిగినటువంటి ఫేసింగ్ లో నివసించకుండా ఉండడమే మంచిది. సో అయితే వీళ్ళు ఉత్తర దిక్కు కామన్ గా ఏ గృహంలో అయినా సరే నివసిస్తున్నటువంటి స్త్రీలకి అనుకూలంగా ఉంటుంది. అంటే ఒక గృహంలో ఉత్తర దిక్కు ఎటువంటి దోషాలు లేకుండా ఉత్తర దిక్కు ఖాళీ స్థలం కలిగి ఉండి అది శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్నప్పుడు కంపల్సరిగా ఆ గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు ఏం చేస్తారంటే సాధ్యమైనంత వరకు ఉత్తర దిక్కు అంటే ఈ రాష్ట్రాధిపతి అయినటువంటి కుజుడికి ఉత్తర దిక్కు ఆధిపత్యం వహిస్తున్నటువంటి బుధుడితో అంత మిత్రత్వం ఉండదు. సో ఆ కారణం వల్ల ఏంటంటే కంపల్సరీగా మీరు ఉత్తర దిక్కు అన్నది కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయవచ్చు. అయితే అంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉండదు పెద్దగా. అంటే మీకు పడమర దిక్కు ఇబ్బంది పెట్టినట్టుగా ఉత్తర దిక్కు సాధ్యమైనంత వరకు ఇబ్బంది పెట్టదు. అంటే ఎవరికైనా యూనివర్సల్ గా అందరికీ కలిసి వచ్చే దిక్కులు తూర్పు దిక్కు, ఉత్తర దిక్కు, ఈ రెండు దిక్కులు నిర్ణయం తీసుకోవచ్చు. అయితే మేషరాశి వారికి ఇప్పుడు స్పీడ్గా ఉండాలి కాబట్టి, వాళ్ళు అభివృద్ధికరంగా ఉండాలి కాబట్టి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా విజయవంతంగా ఉండాలి కాబట్టి ఈ రెండు దిక్కుల్లో మీరు తీసుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అంటే మనం ఒక తూర్పు దిక్కు ఆఫీస్ తీసుకున్నాం, లేదంటే పడమటి పశ్చిమ దిక్కు తీసుకున్నాం అంటే సరిపోదు. మొత్తం మీరు తీసుకున్నటువంటి గృహం అలాగే మీరు ఉన్నటువంటి ఆఫీస్ కూడా అన్ని దిక్కులు కూడా పరిపూర్ణంగా ఉన్నప్పుడే ఆ గృహం, ఆ కార్యాలయం మీకు అన్ని విధాలా సహకరిస్తూ ఉంటుంది. ఎక్కువగా ఈ తూర్పు దిక్కు ఈ మేషరాశి వారికి లేదంటే మేష లగ్నం వారికి వారు నివసిస్తున్నటువంటి గృహంలో వాయువ్య దోషం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఆ కారణం వల్ల ఏంటంటే వాయు దోషం ఒకవేళ మీ గృహంలో ఉన్నట్టయితే లేదా కార్యాలయంలో ఉన్నట్టయితే తరచూ మీ గృహంలో విలువైన వస్తువులు పోవడం, అలాగే చిన్న చిన్న దొంగతనాలు జరగడం, మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, మీ కార్యాలయ సిబ్బందులు లేదంటే మీ గృహంలో ఉన్న వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేయడం కానీ, వాళ్ళ అవసరానికి ఎక్కువగా ధనాన్ని ఉపయోగించుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో ఏదన్నా మొత్తం మీద ఆర్థిక పరిస్థితి మీద అలాగే ఫైనాన్స్ పొజిషన్ మీద ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైన వరకు వాయువు దోషం లేకుండా చూసుకోవడం మంచిది. ఎక్కువగా ఈ తూర్పు దిక్కు నివాసం ఉన్న వాళ్ళకి ఈ మేష రాశి మేష లగ్నం వారికి ఆగ్నేయ సంబంధించిన దోషాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే తూర్పు ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఆ గృహంలో ఉన్నటువంటి పురుషులకి ఏదో ఒక వ్యసనం వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ధనాన్ని కోల్పోయే అవకాశాలు ఉంటాయి. తరచూ భార్యాభర్తల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. అంటే ఆగ్నేయ దోషం ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు, తరచూ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మేషరాశి మేషలగ్న జాతకులు ఆ వాళ్ళు నివసిస్తున్నటువంటి గృహంలో లేదా కార్యాలయంలో ఆగ్నేయ దోషం ఒకటి లేకుండా చూసుకోవాలి. దాని తర్వాత వాయువ్య దోషం లేకుండా చూసుకోవాలి. ఈ రెండు కరెక్ట్ గా ఉండి ఫేసింగ్ అది కరెక్ట్ గా ఉంటే మిగతా 100% జాతకుడు జాతకం కూడా బాగుంటే 100% శీఘ్రగతిన అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. స్వస్తి.